బాగున్నారా? ఈవేళ పత్తి వడ్డం జరుగుతుంది. ముందు మేము రోటావేటర్ వేసాము. రోటావేటర్ రెండు దుక్కులు వేసి తర్వాత మామూలుగా నాంగల దుక్కులు రెండు దుక్కులు వేసిన తర్వాత ఈవేళ వడ్డం, మొన్న వర్షం పడింది కాబట్టి ఈవేళ వడ్డం జరుగుతుంది. ఇదేంటంటే ఈ పత్తి కొంతమంది పత్తి తోలుతారు. మరి మాకు పశువులు ఎట్లయినందున మేము ఈ తాడుతోటే ఉడుస్తాం ప్రతి సంవత్సరం. ఈ తాడుతోటి ఎలాగంటే ఇది మూర వెళ్తే రెండు రెండు మూరలు అనమాట. అంటే ఈ మూరతోటి వస్తుంది అనమాట. అంటే పిడి వెళ్తే రెండు మూరలు అనమాట. తారికి తారికి మయాన ఇది వచ్చి పిక్కకి పిక్కకి మయాన ఒక మూర ఒక జాన్ అనమాట. ఇది ఈవేళ ఉడుస్తున్నామంటే ఈవేళ ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారంకి ఇది మొలక వస్తుంది. మొలకొచ్చిన తర్వాత మనము మందులు కొట్టుకోవాలి. ఆ తర్వాత ఆ గుండలు అవి మామూలే, అవి అలాగా వేసుకుంటాము. Okay, bye.